హలో ఎవ్రీవన్, ragi sangathi ఇలా కూడా ఫాస్ట్గా చేయొచ్చు, షార్ట్ కట్ అని చెప్పి ఇప్పుడే నాకు అర్థమైందండి. ఎందుకంటే కొంతమంది ఇంట్లో కొంతమంది రైస్ తింటారు, కొంతమంది ragi sangathi తింటారు. సో రెండు చేయాలి అంటే కష్టం. అందుకనే 2 in 1గా చేసుకోవాలి అంటే రైస్ చేసినప్పుడు కొంచెం ఆ రైస్ దాంట్లో నుంచి వేరే కుక్కర్లోకి పెట్టేసి ఆ రైసు ప్లస్ కొంచెం వాటర్ యాడ్ చేయండి. క్వాంటిటీ మనకు మెత్తగా అయ్యేంతవరకు ఎలాగో ఆ కుక్కర్లో ఒక 3 విజిల్లు ఇచ్చేసి బాగా మెత్తగా అయిపోతుంది రైసు. అయిన తర్వాత కొంచెం రాగి పిండి వేసేసుకొని కొంచెం మంచిగా కలిపేసుకునేస్తే ragi sangathi మంచిగా ఫాస్ట్గా అయిపోతుందండి. సో రెండు చేయాలి అని అంటే మళ్ళీ ఇటు ఒకటి చేయాలి అటు చేయాలి అని చెప్పి అలా కాకుండా ఈజీ వేలో ఇలా చేసుకోండి, మీకు కూడా యూస్ఫుల్ అవుతుంది. ఎవరైనా ఇంట్లో కొంచెం పెద్దవాళ్ళు ఉన్నప్పుడు సో అలా వాళ్ళకి ఈజీగా ఉంటుంది. సో నచ్చితే లైక్ చేయండి. Thank you.